శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, సచ్చిదానందుని సేవకులమౌదాం. శ్రీ గురుభ్యో నమః.
ఓం స్వామియే శరణమయ్యప్ప. హరిహరుల సమ్మేళనముతో సమస్త మానవాళికి ఒక సందేశమును మనం ఈ పురాణగాథలో తెలుసుకోవచ్చు. అయ్యప్ప స్వామి జన్మ రహస్యం ప్రతి ఒక్కరికి తెలిసినదే, కానీ స్వామివారు కారణజన్ముడు. ఈ కలియుగమునకు కలిపురుషుని చేత చిక్కకుండా నిష్కల్మషమైన భక్తితో పూర్తి జ్ఞానము మానవ సేవలో తరించే మంచి మార్గమును Ayyappa మనకు అనుగ్రహించినాడు. ఎందుకంటే కార్తీక మాసము నాడు కఠిన దీక్ష వహించిన భక్తుని నియమమే దానికి ఆధారం. మధుమాంసములను దూరం చేసి మోహాంధకారములను విడిచి మన సాంప్రదాయములోని కట్టుబాట్లకు లోనవి బ్రహ్మముహూర్తమున స్నానమాచరించి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రమును దర్శించి నిత్యము విభూది రేఖలను చందన కుంకుమ తిలకములను ధరించి ప్రతి మాటతోనూ స్వామి అన్న పదమును జోడించి జాతి కుల భేదములు లేకుండా ఆస్తి అంతస్తులు చూడకుండా మాల ధరించిన ప్రతి ఒక్కరూ వారి వారి పాదాలకు నమస్కరించుకోవడం, శుచి శుభ్రతతో శాకాహార భోజనం, నేలపై నిదురించడం, ఈ కట్టుబాట్లకు లోనవిన ప్రతి ఒక్క మానవుడు కోపావేశాలకు లోనవకుండా తన జీవితమును సత్యమైన మార్గం వైపు నడిపించేందుకు ఈ నియమములు మనకి మార్గాన్ని చూపుతాయి. ఎప్పుడైతే నియమముకు కట్టుబడి ఉన్నామో తద్వారా ఆధ్యాత్మికమైన ఆలోచనలు, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో మన శరీరం ఆనందిస్తుంది. దాని ఫలితము జీవహింస ఉండదు, పరులను దూషించడం అనే పదముండదు. ప్రతి ఒక్కరిని ప్రేమభావముతో సాక్షాత్తు Ayyappa స్వరూపముగా మన కనులు దర్శిస్తాయి. ఎంతటి మహాభాగ్యమైనటువంటి శ్రీ అయ్యప్ప స్వామి వారి దీక్ష నియమములు ఎందరికో సద్బుద్ధిని, శాంతిని, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాయి. అయ్యప్ప స్వామి వారి స్వరూపమును మనం గమనిస్తే స్వామి చిన్ముద్రతో యోగపట్టము ధరించి శాశ్వతమైన ధ్యానములో మనకి సాక్షాత్కారమవుతాడు. దీనికి సంకేతం పరమాత్మ యొక్క స్వరూపమును నిత్యము నియమముతో ఆరాధిస్తే అనుగ్రహిస్తాడు అని అర్థం. ఓం స్వామియే శరణమయ్యప్ప.